Welcome to Mega9TV. నేను కావ్య. గుంటూరు జిల్లా తెనాలిలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనుకోని అనారోగ్య సమస్యలు, రోడ్డు ప్రమాదాలు జరిగి హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి ఉపయోగపడే విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధిని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెనాలి నియోజకవర్గంలో 21 మందికి 26,53,000 రూపాయల చెక్కులను అందించినట్లు తెలిపారు. ఎవరైనా ఇదే విధంగా హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుని బిల్ సబ్మిట్ చేస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అప్లై చేసి ఎంతో కొంత సహాయం చేస్తామని తెలిపారు.
పిల్లలు కూడా తెలియాలి కదా, వాళ్ళు కూడా అవసరం ఉంటే పెట్టుకుంటారు ఇట్లా.
అక్కర్లేదు సార్. ఓకే సార్. అన్నా ఓకే సార్.
తీసుకో, అక్కర్లేదు, తీసుకోవచ్చు.
ముఖ్యంగా ఎవరైతే ఎమర్జెన్సీగా అనుకోకుండా ఆరోగ్య సమస్యలు వచ్చి, అదేవిధంగా యాక్సిడెంట్లో కూడా పాపం హాస్పిటల్లో చేరినప్పుడు ఆ ఖర్చు భరించలేని పరిస్థితిలో ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అనేది ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే విజయవాడలో బుడమేరు వరదలు వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చైతన్యం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు దాతలందరినీ వచ్చి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి సహాయం అందించమన్నప్పుడు విశేష స్పందన, తద్వారా ప్రభుత్వం నుంచి ఇటువంటి కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. ఈరోజు తెనాలి నియోజకవర్గంలో 21 మందికి 26,53,042 రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు అందజేయడం జరిగింది. ఇది ఒక కార్యక్రమం కుటుంబాలకి ఆదుకోవడానికి, ఒక ధైర్యం నింపడానికి, ఒక భరోసా నింపడానికి, ఎవరు సహాయం చేయరు అనే పరిస్థితిలో కొంచెం ఓపికగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకొని హాస్పిటల్ నుంచి డీటెయిల్స్, మీ ఖర్చులు వివరాలు అవన్నీ కూడా జమ చేస్తే తప్పకుండా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారి చొరవతోటి ఈ కార్యక్రమాన్ని అందరికీ అందించడానికి ఒక సహాయం కార్యక్రమం తెనాలి నియోజకవర్గంలో కూడా చేస్తున్నాం. ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను, వీలైనంత వరకు తెనాలి ఆసుపత్రిలోనే ఇంకా మెరుగైన వైద్య సేవలు వచ్చేటట్టు అన్ని విధాలుగా శాయశక్తులా కృషి చేస్తున్నాం. వచ్చే సంవత్సరానికల్లా వేరే పట్టణానికి వెళ్లకుండా ఎటువంటి సర్జరీ అయినా ఎటువంటి వ్యాధి అయినా మన తెనాలిలోనే మనం జాగ్రత్త చేకూర్చు వాటికి సరైన ట్రీట్మెంట్ జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు చేస్తామని సందర్భంగా హామీ ఇస్తూ, ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని మాత్రం ఎమర్జెన్సీ పర్పసెస్ కోసం కుటుంబాలని ఉపయోగించుకోమని మరొకసారి తెలుపు.